ఈరోజు రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీద ఆంధ్రప్రదేశ్ మానవ ఉద్యోగ సంఘం తరఫున ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ వర్గీకరణ ఉద్యమం అనేది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఉద్యమం. రాజ్యాంగానికి వ్యతిరేకంగా పొలిటికల్ మోటివ్తో ఏర్పాటు చేయబడినటువంటి ఉద్యమం ఇది. ఈ పొలిటికల్ మోటివ్తో ఏర్పాటు చేసినటువంటి ఉద్యమం దళితుల మధ్య చీలిక తీసుకురావడానికి అనేక రకాలైనటువంటి కుట్రలు చేసినటువంటి నేపథ్యంలో ఈ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మందాకృష్ణ మాదిగ ఏం చెబుతాడంటే, 1965లోనే లోకూర్ కమిటీ మానవ షెడ్యూల్ కుమార్ కులాల జాబితాలో నుంచి తొలగించమని చెప్పింది. అయినప్పటికీ కూడా వాళ్ళు 1960 ఇప్పుడు దాకా కూడా రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నారని చెప్పని ఒక తప్పుడు రిపోర్ట్ చెబుతా ఉన్నాడు. అది తప్పుడు రిపోర్ట్. మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. లోకూర్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టులో ఎక్కడా కూడా మాలల్ని ఈ షెడ్యూల్ కులాల జాబితాలో నుంచి తొలగించమని చెప్పని లేదు. నేను చెబుతా ఉన్నాను, హరిశ్చంద్ర హేడా అనేటువంటి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ఈ ఎస్సీ షెడ్యూల్ కులాల జాబితా నుంచి ఆంధ్రాలో ఎస్సీ మాలల్ని తీసేయమని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే లోకూర్ కమిటీ ఆ రిప్రజెంటేషన్ ని తొలగించింది. లోకూర్ కమిటీ రిపోర్ట్ పేజీ నెంబర్ 55లో చాలా క్లియర్ గా దాన్ని రివ్యూ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దాని వివరణ కూడా పేజీ నెంబర్ 10లో ఉంది. ఎందుకు వీళ్ళు తొలగించకూడదు అనేది కూడా ఒక తప్పుడు అబద్ధాల కుట్రని ప్రజల ముందు నుంచి దాన్ని నిజం చేయాలి అనేటువంటి ఒక అబద్ధ ప్రచారాన్ని ఆయన ప్రజల ముందు ఉంచుతా ఉన్నాడు. అంతేకాదు, ఆయన వత్తాసుగా కొన్ని రాజకీయ పార్టీలు ఆ ఉద్యమాన్ని పెంచి పోషించినాయి. ఆ క్రమంలోనే 2000 నుంచి 2004 వరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయడం జరిగింది. ఈ వర్గీకరణ అమలు చేసినటువంటి సమయంలో ఈ రాష్ట్రంలో మానవ తీవ్రంగా అన్యాయానికి గురి కాబడ్డారు. మేము యాక్చువల్గా ఈ మాల ఉద్యోగుల సంఘం అనేది వర్గీకరణకు వ్యతిరేకం అయినప్పటికీ మేము ఎందుకు ఈ పర్సంటేజ్ ఎందుకు అడుగుతున్నామంటే, గత వర్గీకరణ జరిగిన పీరియడ్లో 4 సంవత్సరాల్లో కొన్ని వేల ఉద్యోగాలు మేము నష్టపోయాం. మళ్ళా ఆ నష్టపోయిన దాన్ని రిపీట్ చేయడానికి మేము ఇష్టపడటం లేదు. కోర్టు ద్వారా, న్యాయస్థానాల ద్వారా మాకు అనుకూలంగా జడ్జిమెంట్ రావాలంటే కొంత సమయం పడుతుంది. కాబట్టి ఈ లోపు మా సమాజం నష్టపోకుండా ఉండాలి అంటే మేము చట్టపరంగా మా హక్కులు మేము ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం మా మీద ఉంది. దానికి ఎగ్జాంపుల్గా నేను చెబుతాను. 2000 నుంచి 2004 వరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమలు జరిగితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు కూడా జోన్ 1 కింద వస్తాయి. ఈ జోన్ 1లో శ్రీకాకుళం జిల్లాని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఒక పాపులేషన్ ఒకసారి చూడండి మీరు. శ్రీకాకుళం జిల్లాలో కానీ మనం పాపులేషన్ చూసుకుంటే అక్కడ వెళ్ళి 43,935 మంది ఉన్నారు శ్రీకాకుళం జిల్లాలో. ఈ వర్గీకరణ దాని ప్రకారం ఆ రోజు రామచంద్రరాజు కమిషన్ ద్వారా వాళ్ళకి అనుకూలంగా ఒక రిపోర్ట్ తీసుకుని దాని ద్వారా రెడ్డికి 1%, మాదిగలకు 7%, మాలకి 6%. ఈ వర్గీకరణ జరిగినటువంటి పీరియడ్లో స్టేట్ యూనిట్, జిల్లా యూనిట్గా కొన్ని ఉద్యోగాలు రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఆ పీరియడ్లో టీచర్స్ రిక్రూట్మెంట్, కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగింది. ఈ రెండు కూడా జిల్లా యూనిట్గా బేస్ చేసుకుని ఉద్యోగాల రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మనం ఈ శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే 43,935 మంది రెల్లి పాపులేషన్ ఉంది. అక్కడ మాదిగలు కేవలం 30,290 మంది ఉన్నారు ఆ జిల్లాలో. మాలలో 169,414 మంది ఉన్నారు. అదే జిల్లాలో ఆది ఆంధ్రులు 4,831 మంది ఉన్నారు. ఈ మొత్తానికి కలిపి ఈ 15% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి. మీకు 1% రిజర్వేషన్ కావాలి అంటే 17,000 మంది జనాభా అవసరం. 17,000 మంది జనాభా అవసరం. ఇక్కడ ఈ శ్రీకాకుళం జిల్లాలో మాదిగలు ఉంది 30,000 మంది మాత్రమే. ఈ 30,000 మందికి ఎంత వస్తుంది? 1.8% రావాలి. కానీ ఈ రామచంద్రరాజు కమిషన్ రిపోర్ట్ ద్వారా వాళ్ళకి 7% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేశారు. ఈ జిల్లాలో మాలో 169,414 మంది ఉన్నారు. వీళ్ళకి 10% రిజర్వేషన్ రావాలి. వీళ్ళకి ఇంప్లిమెంట్ చేసింది ఎంత? 6%. రెల్లి 43,935 మంది ఉన్నారు. వీళ్ళకి 2.6% రిజర్వేషన్ రావాలి. వాళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్ ఎంత? 1%. అంటే ఇటు రెల్లి ఇటు మాల వీళ్ళిద్దరి యొక్క రిజర్వేషన్ శాతాన్ని మొత్తాన్ని కూడా మాదిగలకి అప్పనంగా దొబ్బించి కొన్ని వేల ఉద్యోగాలు వాళ్ళకి ఇస్తా ఉంటే ఈ మాలలంతా చూస్తా కూర్చున్న దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అందుకే మేము వాస్తవంగా వర్గీకరణకు వ్యతిరేకమైనప్పటికీ కూడా ఈ జరిగిపోయేటువంటి కుట్రలో మేము నష్టపోకూడదనే ఉద్దేశంతో మేము జనాభా సామాజిక ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 21% మాల ఈ ఎస్సీ జనాభా ఉంది కాబట్టి 21%కి ఈ ఎస్సీ జనాభా శాతాన్ని పెంచి దాంట్లో మాలకి 9% ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకు అడుగుతా ఉన్నామంటే 1971 జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కానీ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో 1971లో మాలల కన్నా కూడా మాదిగలు 6,50,843 మంది ఉన్నారు 1971లో. అదే 2011 వచ్చేటప్పటికి 16,16,150 మంది అయ్యారు. అంటే ఈ 40 సంవత్సరాల పీరియడ్లో తెలంగాణలో మాదిగలు 10 లక్షల మంది జనాభా పెరుగుదల వచ్చిన వాళ్ళకన్నా. అదే మీరు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 1971లో మాదిగల కన్నా మాలలో 10,06,043 మంది ఎక్కువ ఉన్నారు.
అదే 2011 40 సంవత్సరాల తర్వాత తీసుకుంటే మాలలు మాదిగల కన్నా అదే 10,49,000 మంది ఉన్నారు. అంటే తెలంగాణలో ఉన్నటువంటి వృద్ధి రేటు ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే మాదిగల కన్నా మాలలు 22 లక్షల మంది ఎక్కువ ఉండాలి. కానీ సెన్సస్ లో జరిగిన కుట్రపూరితంగా మాలల్ని 10 లక్షల జనాభాని తగ్గించి చూపించేసి మాలలకు అన్యాయం చేయడం జరిగింది. అంతేకాదు, 1971 నుంచి 71, 81, 91 లెక్కల ప్రకారం శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు 11 జిల్లాల్లో కూడా మాలల పాపులేషన్ అత్యధికంగా ఉంటే, వర్గీకరణ అమలు జరిగినప్పటి నుంచి 2001, 2011 వచ్చేప్పటికి కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ 3 జిల్లాల్లో కూడా మాలల పాపులేషన్ తగ్గించేసి మాదిగల పాపులేషన్ ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఇదంతా మొదటి నుంచి కూడా మాలల పట్ల ద్వేషపూరితంగా రాజకీయ కుట్రకోణంగా దీనంతా చేస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని తిప్పికొట్టడం కోసం మాల ఉద్యోగుల సంఘం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఒక బలమైన కులం.